ఏ విషయంలో అయినా మేము కురుకూరులో తరపున చాలా సమస్యలు ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం. ఏ సమస్యకి వెళ్ళినా దాని పరిష్కార మార్గాలు చూపించారు మాకు. పొలం సమస్య విపరీతంగా ఉందని వెళ్ళినప్పుడు మమ్మల్ని రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకురావడమే కాకుండా అసెంబ్లీలో ఈ చిన్న పల్లెటూరుని అసెంబ్లీ వరకు మన గళాన్ని వినిపించేలాగా చేసిన మన మద్దిపాటి వెంకటరాజు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి సందర్భంలో తను ఉన్నప్పుడు మనం వెళ్ళి కలిసి మాట్లాడుకుని తర్వాత ఎవరి పనాలు చేసుకోవచ్చు. కానీ ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజల శ్రేయస్సుకై భావితరాల భవిష్యత్తు పునాదులు వేయాలని డెబ్బై ఐదేళ్ల వయసులో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారో.
పల్లెలన్నీ ఖాళీలు అయిపోతున్నాయి. చదువుల కోసం, ఉద్యోగాల కోసము ఈ ఫ్యాన్ కొంచెం అటు తిప్పండి, ఉద్యోగ పట్టణాలకు వలస వెళ్ళిపోతున్నారు. అందుకనే నేను ఒక నినాదం తీసుకున్నాను, గ్రామ స్వరాజ్యం. గ్రామ దర్శిని ద్వారా గ్రామ స్వరాజ్య కల్పన కోసం పనిచేస్తున్నాం. అది చేసాం. మన సీఎం మనకు అండగా అంటే మనం ఎంత బాగా పనిచేస్తాం మీకు ఉదాహరణ చెప్తానండి. నేను ఈ పాంప్లెట్ వేసే సందర్భానికి మూడు రోజుల క్రితం సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఈ నియోజకవర్గం ఇచ్చింది నాలుగు వందల ఆరు కుటుంబాలకి నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ప్రింట్ అయి మన చేతికి వచ్చింది కదా. ఈలోపు ఇంకొక నలభై ఒక్క చెక్కులు మరో ముప్పై మూడు లక్షల అరవై ఎనిమిది వేలు. అంటే పాంప్లెట్ ప్రింట్ అయ్యి వచ్చేలోపు ఇంకో ముప్పై మూడు లక్షలు వచ్చింది. అంటే పేద ప్రజల కోసం ఆరోగ్య నిమిత్తం సారీ అమౌంట్ అది. రైతే రాజు అన్నదాత సుఖీభవ. రైతులకు ధాన్యం కొనుగోలు విషయంలో, ధాన్యం సేకరణ విషయంలో ఎక్కడా కూడా రైతు రోడ్డు ఎక్కనివ్వకుండా అక్కడక్కడ రైతులు ధర్నా చేశారేమో కానీ గోపాలపురం నియోజకవర్గంలో ఒక్క రైతును కూడా రోడ్డు ఎక్కనివ్వలే. ఒక ఒక సందర్భంలో నాకు ఒక సంక్లిష్ట సందర్భం వచ్చింది. ఫ్రైడే వచ్చింది, నెక్స్ట్ డే సెకండ్ సాటర్డే, ఆ తర్వాత సండే. వాతావరణం మబ్బుల్లో కమ్ముకున్నాయి, టార్గెట్లు అయిపోయినాయి. అంటే ధాన్యం కొనుగోలు చేయడానికి ఆస్కారం లేదు. నాకు మధ్యాహ్నం మూడున్నర గంటలకు చెప్పారు. ఏ